నా ఆశ. కొంచెం సీరియస్గా తీసుకొని ఆలోచించండి, నిజమే కదా. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కాస్త కూస్తో దేవుని మాట వినటం. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కాస్త కూస్తో దేవునికి విధేయత చూపటం. నా తండ్రి తన బలమైన బాహు చాపి అల్పుణ్ణి అల్పురాలైన నన్ను ఆయన ఎత్తిపట్టాడు. ఈరోజు పట్టెడన్నం తింటున్నాను, సమాజంలో కాస్త గౌరవనీయంగా ఉన్నాను, ఒక మంచి గుడ్డ కట్టాను, ఈరోజు నా పిల్లలు నేను క్షేమంగా ఉన్నాము, నా దేవుని కృప. కాస్త కూస్తో నా దేవుని మాటలు వెతకటం, నా దేవుని సన్నిధి వెతకటం, నా దేవుని పాదాలు పట్టుకోవటం నాకు ధన్యత. కొంచెం విధేయత చూపితేనే ఇంత ఆశీర్వదించబడ్డానే.
ఆశీర్వదించబడ్డానే.
నేను పూర్తి విధేయత చూపితే నా తండ్రి నన్ను ఇంకా ఆశీర్వాదంగా, ఆశీర్వాద కారణంగా చేస్తాడు కదా.
చేస్తాడు కదా.
నేను వింటాను ప్రభువా, మళ్ళా నీ పాదాల దగ్గరికి వస్తా ప్రభువా.
నేను వింటాను ప్రభువా, మళ్ళా నీ పాదాల దగ్గరికి వస్తా ప్రభువా.
ఇప్పుడు నన్ను ఆశీర్వదించావు ఇంతవరకు, ఇక నేను ఆశీర్వాదమగునట్లు నన్ను దీవించు, అనేకులకు ఆశీర్వాద కారణమగునట్లు దీవించు.
నన్ను ఆశీర్వదించావు ఇంతవరకు, ఆశీర్వాదమగునట్లు నన్ను అనేకులకు ఆశీర్వాద కారణమగునట్లు
మా చూపంతా అల్పమైన వాటి మీదే ప్రభువా, కానీ శ్రేష్టమైనవేవో, మాకేవి మంచివో, ఏవి యుక్తమైనవో.
శ్రేష్టమైనవేవో, ఏవి మంచివో, ఏవి యుక్తమైనవో అమ్మ
అమ్మా అమ్మా పసిబిడ్డకి మంచి శ్రేష్టమైనవి ఎంచి కొనిపెట్టినట్టు నాకు మంచి మంచివి ఎంచి దాచిపెడతావయ్యా.
పసిబిడ్డకి ఎంచి పెట్టినట్టు
నువ్వు నాకు అమ్మవి అయ్యవి కూడా. ఇప్పటిదాకా నా ఎంపికలన్నీ తేడాపడ్డాయి. ఇప్పటిదాకా నేను ఎంచుకున్నవన్నీ నా అగచాట్ల కారణమైనాయి, నాకు మానసిక క్షోభను మిగిలించాయి, అవమానాన్ని తెచ్చాయి. నా ఎంపికలు వద్దయ్యా,
నా ఎంపికలు
నాకు శ్రేష్టమైన దాన్ని ఎంచి దాచిపెడతానని వాగ్దానం చేశావు. నేను నీ పాదాలే పట్టుకుంటున్నాను,
నీ పాదాలే
నాకు సాయం చేయ్యా, నన్ను అనుగ్రహించు. నా తండ్రి నిన్ను బాధ పెట్టాను, నీ మాటలు కొన్ని పెడచెవిని పెట్టి మూర్ఖంగా ప్రవర్తించి దుఃఖపెట్టాను.
నిన్ను బాధ పెట్టాను, మూర్ఖంగా ప్రవర్తించి దుఃఖపెట్టాను.
నీ మాట విధేయత చూపినంత వరకు బాగానే ఉన్నాను, లోకాశల్లో పడి పాడైపోయా.
పడి పాడైపోయా.
మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, ఆరోగ్యము లేదు, ఆనందము లేదు.
మనశ్శాంతి, ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందము లేదు.
ఈరోజు నిన్ను క్షమాపణ కోరుతున్నాను.
క్షమాపణ కోరుతున్నాను.
సమూయేలు నీ సన్నిధిని వెతికినట్టు నేను వెతుకుతాను.
సన్నిధిని వెతికినట్టు నేను వెతుకుతాను.
నిజమే ప్రభా, నిన్ను గూర్చిన మాటలు విన్నాను కానీ వ్యక్తిగతంగా నిన్ను కలుసుకోలేకపోయాను.
నిజమే ప్రభా, తెలుసుకోలేకపోయాను.
యెహోవాకే పరిచర్య చేస్తున్న సమూయేలు యెహోవాని ఎరగలేదంటే వ్యక్తిగతంగా కలవలేదు,
యెహోవాకే పరిచయం వ్యక్తిగతంగా కలవలేదు,
నీతో ఫ్రెండ్షిప్ చేయలేదు.
ఫ్రెండ్షిప్ చేయలేదు.
ఆ తర్వాత ఏలీ చెప్పిన తర్వాత నీతో సహవాసం మొదలుపెట్టాడు.
ఏలీ చెప్పిన సహవాసం మొదలుపెట్టాడు.
తన జీవితం ముగిసేంత వరకు నీ మాట వింటానే ఉన్నాడు, వింటానే ఉన్నాడు, వింటానే ఉన్నాడు. ఒక్కసారి కూడా విధేయత చూపలేదు. చివరి శ్వాస విడిచేటప్పుడు కూడా నీ మాట వింటానే ఉన్నాడు. నాకు ఆ ధన్యత కావాలి, నీ స్వరం కావాలి.
ధన్యత కావాలి, స్వరం కావాలి.
నీ స్వరం కావాలి, నన్ను అనుగ్రహించు ప్రభు. తెలిసి తెలియని అవిధేయతలు క్షమించు ప్రభు. సొంత ఆలోచనలు చేసి స్వబుద్ధిని ఉపయోగించుకొని దరిద్రత తెచ్చుకున్నాను. ఇంకొద్దయ్యా, ఈ 2026 శుభారంభం జనవరి 4వ దినమందు తీర్మానం చేసుకుంటున్నాను. ఇక నా స్వబుద్ధిని అనుసరించి నేను నడవను, ఇక నా స్వబుద్ధిని అనుసరించి నేను ప్రవర్తించను. నీ పాదాలనే వెతుకుతాను, నీ సన్నిధిని వెతుకుతాను, నీ స్వరమును వెతుకుతాను. నాకు ఎంచి ఇవ్వయ్యా, నన్ను ఆశీర్వాదకరంగా చేయ్యా అని దేవుని పాదాలు పట్టుకుందామా? ఈ ప్రార్థన నువ్వు దేవుని దగ్గర ఉంచు, కన్నీళ్లతో అడుగు దేవుణ్ణి. బాధ పెట్టాను క్షమించు, మాట వినని మూర్ఖపు కుమారుణ్ణి కుమార్తెను క్షమించు. నీకు అందుబాటులో ఉంటే వాడుకుంటా. ఆ రోజు ఇశ్రాయేలు సర్వ సమాజంలో చాలామంది వ్యక్తులు ఉన్నారు, కానీ నీ సన్నిధిని దీపం లాంటి వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. పనికొస్తారు అనుకున్న వాళ్ళు పనికి మాలిన వాళ్ళైతే, దైవజనుడు ముసలివాడైతే, అయ్యో మందిరంలో దీపము ఆరిపోకమునుపో మిణుకు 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 మిణుకుమంటూ వెలిగింది ఒక చిరు దీపము. ఆ దీపం పేరు సమూయేలు. ఆ దీపాన్ని జ్వాలాగ్నిగా మార్చి ఇద్దరు రాజులను ప్రతిష్ఠించేటువంటి యోధుడైన ప్రవక్తగా మార్చి పడేశావు. నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. సమూయేలు జన్మ చరితార్థం చేసి 2 గ్రంథములు సమూయేలు పేరు మీద వచ్చేటట్టు చేశావు. తల్లి అయిన హన్నా జన్మ చరితార్థం చేశావు. మా తండ్రి, మా బిడ్డలు కూడా నీ సన్నిధిని జ్యోతులై ప్రకాశించున్నట్లు నేనును నా బిడ్డలును నా శరీర బిడ్డలు ఆత్మీయ బిడ్డలు అందరూ కూడా నీ సన్నిధిని జ్యోతులై ప్రకాశించున్నట్లు మమ్మలను కూడా వెలిగించు నాయన, వెలిగించు, వెలిగించు, వెలిగించు. ఈ ఆదివారం వేళ ఈ నూతన సంవత్సర శుభారంభంలో సంతోష సమయంలో ఒక హెచ్చరిక ఇచ్చావు, ఒక వాగ్దానం కూడా ఇచ్చావు. గడిచిన సంవత్సరాల్లో ఎన్నడూ కని విని ఎరుగనటువంటి ఆశీర్వాదకరమైన అనుభవాలు ఈ సంవత్సరం నుంచి నీ జీవితంలో నేను ప్రారంభించి నీ ఎడల గొప్ప కార్యములు చేసి నిన్ను ఆశీర్వాద కారణముగా చేతును అని నాతో మాట్లాడావు. నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యాలు నీ ఎడల చేయబోతున్నాను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు చెప్పబోతున్నాను. నిన్నే ఒక ఆశీర్వాదంగా జనము చెప్పుకునేటట్టు నేను చేయబోతున్నాను అని నాతో మాట్లాడావు, మాతో మాట్లాడావు, మమ్మల్ని అనుగ్రహించు, కృప చూపు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో నిన్ను మహింపరచుకుంటున్నాం తండ్రి, ఆమేన్.